శ్రీ సుజనా చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభని అలంకరించిన పద్మవిభూషణ గ్రహీత వెంకయ్యనాయుడు గారు, నాకు రాజకీయాల్లో ఆ, ఆలు నేర్పించిన మా గురువు గారు chandrababu naidu గారు, పార్లమెంట్లో పార్లమెంటేరియన్గా నన్ను ఒక డిసిప్లిన్ నేర్పించిన వెంకయ్యనాయుడు గారు కూడా, మరియు నా క్లాస్మేట్ మురళీమోహన్ గారు, అందరూ ఆయన సినిమా జీవిత చరిత్ర గురించి చెప్పారు. మేమిద్దరం కలిసి 5 సంవత్సరాలు పార్లమెంట్లో కలిసి పనిచేసుకున్నాం. నిజంగా ఆయన ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ లాగా, డిసిప్లిన్డ్ స్టూడెంట్ లాగా పార్లమెంట్కి వచ్చేవారు అన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఎన్నో ప్రశ్నలు అడుగుతూ చాలా పద్ధతిగా, అంటే ఆయన్ను చూసి మిగిలిన వాళ్ళు కూడా అందరూ కూడా పార్లమెంటేరియన్స్ అలా ఉండాలి అని అనుకునే విధంగా ఉండేవారు. అలాగే వేదికను అలంకరించిన పెద్దవారందరికీ కూడా నా అభినందనలు. ఈ సందర్భంగా మురళీమోహన్ గారి గురించి చెప్పాలంటే ఆయన నవ్వే ఆయన జీవితం అని చెప్పొచ్చు. ఆయన 100 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు కళాజ్యోతి శ్రీమతి జయచిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడి నుంచి మాట్లాడినా? Okay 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 okay. Sir ఉన్నారు, అందరూ ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మాట్లాడుతా. అక్కడ ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది కదా.
అయిపోయింది.
శ్రీమతి జయచిత్ర గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి. వేదిక పైన ఉన్న పెద్దలందరినీ దయచేసి కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు మాట్లాడాల్సిన అకేషన్ ఇది. ఇంకా సన్మానం, ఇంకొక మొమెంటో ఉన్న అకేషన్ ఇది. వేదిక పైన పిలిచిన అతిథులు తప్ప ఇంకెవరున్నా సరే కిందకి వెళ్ళి కూర్చోవాల్సిందిగా ప్రార్థన అండి.
దయచేసి వేదిక మీద పిలవని వాళ్ళు ఎవరు స్టేజ్ మీద రావద్దు. It's a request. Program ఇంకా చాలా ఉంది. Yeah, can you just leave please? Thank you, because we have.